Bigg Boss house లో అడుగుపెట్టింది Ritu one of the strong contestant గా. కానీ రీతు ఆట చూస్తుంటే ఏం మాత్రం నచ్చట్లేదు బయట ఆడియన్స్ కి. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం ఈ రోజు వీకెండ్ కావడంతో హోస్ట్ నాగార్జున గారు రీతుని ఒక రేంజ్ లో ఆడేసుకున్నారట. నువ్వు బిగ్ బాస్ హౌస్కి వచ్చింది పులిహార కలపడానికా లేకపోతే నీ గేమ్ నువ్వు వాడి కప్పు తీసుకెళ్లడానికా అని ప్రశ్నించగా రీతుకి ఏం మాట్లాడాలో తెలియక నేను కప్పు తీసుకెళ్ళడానికే వచ్చాను సార్ అంటే అది నువ్వనుకుంటే సరిపోదమ్మా, నీ ఆట కూడా అనుకోవాలంటూ గట్టిగా ఇచ్చుకున్నారు. అంతేకాకుండా నీ ఆటను వాడకుండా ఆర్మీ పవన్ కళ్యాణ్ అలాగే డెమో డెమోన్ పవన్ ఆట కూడా నువ్వే చెడదొబ్బుతావంటూ డైరెక్ట్ గా మాట్లాడేశారు. దీంతో రీతు కన్నీళ్లు పెట్టింది. ఇంకొక విషయం, నువ్వు నీ గేమ్ ను వాడకుండా మళ్ళీ రాము రాథోడ్ దగ్గరికి వెళ్ళి మీరిద్దరూ ఆట కోసం ఫిక్సింగ్ చేసుకొని గ్రూప్ గేమ్ ఆడి మళ్ళీ నువ్వు తనూజాని ఇమాన్యుయల్ని ఎలా మాట్లాడతావు, గ్రూప్ గేమ్ ఆడుతున్నావంటూ ప్రశ్నించగా ఏం మాట్లాడాలో తెలియక రీతు అలా మౌనంగా ఉండిపోయింది. ఇక అలాగే నీలో చాలా లోపాలున్నాయి రీతు, నువ్వు అది కరెక్ట్ చేసుకోకపోతే త్వరలోనే నువ్వు బయటకు వెళ్ళిపోతావు. నువ్వు సంచాలక్గా వరస్ట్గా చేసావు. అది కాకుండా డెమోన్ పవన్ ఆట దెబ్బతీస్తున్నావు. ఎప్పుడు చూసినా వాళ్ళిద్దరి చుట్టే తిరుగుతున్నావు. నీ పర్సనల్స్ ఏమన్నా ఉంటే బయట చూసుకో. ముఖ్యంగా తనూజ, ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిని టార్గెట్ చేయడం నాకు నచ్చలేదు. ఇంకొక విషయం, భరణిని నువ్వు ఎక్కువ టార్గెట్ చేసి నీ వల్ల తన కెప్టెన్సీని కోల్పోయేలా చేసావంటూ రీతుని ఒక రేంజ్లో ఇచ్చేసుకున్నారు నాగార్జున గారు. ఇన్ని సీజన్స్ జరిగాయి కానీ ఏ సీజన్లో కూడా ఏ ఒక్క కంటెస్టెంట్ని ఇంతలా తిట్టలేదట. ఈ రోజు రీతునైతే చాలా గట్టిగా ఇచ్చుకున్నట్టు తెలిసింది. మరి మొత్తానికి నాగార్జున అడిగే ప్రశ్నలన్నీ కూడా కరెక్టే కదా? మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.